హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ హారం కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ వెంటనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ నేను చూపిస్తున్న కలెక్షన్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు. అండ్ హారాల్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది పెండెంట్. అండ్ కాసుల పేరు డిజైన్ వచ్చిందండి కంప్లీట్ హారం. అండ్ దీని వెయిట్ వచ్చి 31.100 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా వెయిట్ అనేది. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చిందండి కంప్లీట్ హారం. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి డిజైన్ వద్దు అనుకుంటే ఇలా తీసుకోండి, బాగుంటుంది హారం. అండ్ పెండెంట్ ఇలా ఉందండి, టూ సైడ్స్ సేమ్ డిజైన్ ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 47.540 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా వెయిట్ అనేది. అండ్ కంప్లీట్ హారం వచ్చి ఇలా ఉంటుందండి, చూడండి ఒకసారి. అండ్ ఇది నెక్స్ట్ హారం అండి, ఇలా ఉంటుంది డిజైన్ కంప్లీట్గా చూడండి. మ్యాంగో డిజైన్ వచ్చిందండి హారం కంప్లీట్గా. అండ్ కొన్ని స్టోన్స్ వచ్చినాయి అండి, రెడ్ అండ్ గ్రీన్ కలర్వి. అండ్ పెండెంట్ వచ్చి అమ్మవారితో వచ్చిందండి. And two sides same design అండి. క్లియర్గా చూడండి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 43.570 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. బ్యాక్ చైన్ రాదండి దీనికి, సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా అయినా వేసుకోవచ్చండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. చూడండి డిజైను కంప్లీట్గా red and green colour stones వచ్చాయండి కంప్లీట్ హారం. అమ్మవారి డిజైన్ వద్దు అనుకుంటే ఇలా తీసుకోండి, బాగుంటుంది డిజైను. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉందండి, పూసల హ్యాంగింగ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 49.946 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా వెయిట్ అనేది. అండ్ కంప్లీట్ హారం వచ్చి ఇలా ఉంటుందండి.
అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి ఫ్రంట్ చైన్కి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. పెండెంట్ కూడా ఫ్లవర్ డిజైన్ అండ్ పూసల హ్యాంగింగ్స్ వచ్చాయండి. And two sides same design ఉంటుందండి ఫ్రంట్. అండ్ బ్యాక్ చైన్ వచ్చి దీనికి కూడా రాదండి. అండ్ దీని వెయిట్ వచ్చి 32.610 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ కంప్లీట్ haram వచ్చి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ మీరు షాప్ను విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping selection అనేది ఈజీగా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ పూసల హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి. అండ్ ఫ్రంట్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అండ్ దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. అండ్ దీని వెయిట్ వచ్చి 37.192 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. అండ్ ఫుల్గా డిజైన్ ఇలా ఉంటుందండి కంప్లీట్గా చూడండి ఒకసారి. లెంత్ కూడా బాగానే వస్తుందండి హారానికి. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ haram అయితే. డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ అయితే 26.613 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ అంతే అండి ఈ వీడియో. బాయ్.